హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. డి దోశ ఏం దోశ? మసాలా దోశతో మీ ముందుకు వచ్చేసాను. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి రుచి అండి మసాల దోశ. మీరు ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. ఇలా ఉల్లిపాయలు సన్నగా తరిగేసి తిరమాతలో వేసేయండి. వేసేసి అల్లం, పచ్చిమిరపకాయలు, తర్వాత వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసి కలిపేసేయండి. ఎక్కువే పచ్చిమిరపకాయలు ఒక ఇరవై వేసానండి. వెల్లుల్లిపాయలు ఒక పది రేకులు వేయండి. సరే, అల్లం కొంచెం వేయండి. గ్రైండ్ చేసేసి ఆ ఉల్లిపాయల్లో వేసేసేయండి. ఆలు ఉడకపెట్టి పెట్టుకోవాలండి. కుక్కర్లో ఉడికించి పెట్టుకోవాలి. ఆలు పక్కన పెట్టుకోండి. అదిగోండి, ఉప్పు వేసేయండి. కారం ఎక్కువే పడుతుందండి, రెండు చెంచాలు వేయండి. ఎక్కువే పడుతుంది కారం. ఆ పచ్చిమిరపకాయల కారం, ఈ కారం, అబ్బా ఎంత బాగుందో అసలు దోశ. ఇవాళ పొద్దున్న టిఫిన్ ఇదేనండి, మసాల దోశ. ఇలా కూర చేసి పెట్టుకోవాలండి. ఈ ఆలు ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని స్టఫ్ చేసుకోవాలి. దీన్ని ఒక పక్కన పెట్టుకోండి ఇలాగా. అదిగో ఆలు ఉడికించాను, దానిలో జీలకర్ర వేయాలి. వేసేసి బాగా స్టఫ్ చేసేసేయాలి. స్టఫ్ చేసి ఈ ఈ స్టఫ్ చేసిన దీ దీన్ని అక్కడ వేసేసేయాలి. ఎందులో ఉల్లిపాయ ఉల్లిపాయ కూరలాగా చేసాం కదా, అందులో వేసేయండి మసాలా కూర. ఇదంతా చితపాలి బాగా, అస్సలు లేకుండా చితిపేయాలి, దుంప లేకుండా చితపాలి. అబ్బా ఎంత బాగుందోనండి ఇవాళ మసాల దోశ. మీరు ట్రై చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కూర అంతా పక్కన పెట్టుకోండి. కూర రెడీ అయిపోయింది. అవి ఇందులో వేసాం, రెడీ అయిపోయింది కూర. మసాల దోశ ఇప్పుడు ఆ దోశ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. అదిగోండి పిండి, దోశ పిండిని పలచం చేసి పెట్టుకోవాలి. అదిగో దోశ వేసేసి దాంట్లో ఆ కూరని ఇలా నిలువుగా రాయాలి. రాసేసి అలా తిప్పాలి. ఇదేమో ఇటు తిప్పాలి, అంతే. కావాలంటే నూనె వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. అటు ఇటు తిప్పాలి, అంతే. మసాల దోశ రెడీ. ఎంత బాగుందో చూడండి మసాల దోశ. మీరు చేసుకోండి. ఛానల్ ఫాలో అవ్వండి, చివరి దాకా చూడండి, ట్రై చేయండి.